హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని శారద ఇంట్లో బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. ఒక రూమ్లోకి వెళ్ళి తను బట్టలు సర్దుతూ ఉండగా అక్కడి నుంచి భూమి వాళ్ళ అమ్మకు సంబంధించిన కెమెరా బయటపడుతుంది. ఏంటా కెమెరా అని చెప్పి ఓపెన్ చేసి ఆన్ చేసి చూస్తుంది. అప్పుడు అందులో శోభాచంద్రని అపూర్వ చంపడం అంతా రికార్డ్ అవుతుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ గురయ్యి, ఏంటి శోభాచంద్రని చంపింది అపూర్వ అని చెప్పి భూమికి కాల్ చేసి చెప్తుంది. మీ అమ్మని చంపింది ఇంకెవరో కాదమ్మా అపూర్వ అని చెప్పి, దానికి ఆధారాలు నేను ఇప్పుడే చూశాను అని చెప్పి చెప్తుంది. ఏంటి అత్తయ్య మీరు చెప్పేది అని చెప్పి భూమి కూడా షాక్లో ఉండి, నేను ఇంటికి వస్తున్నాను ఆగండి అత్తయ్య అని ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఈలోపు ఇదంతా వెనక నుంచి వింటున్న రత్నం శారద దగ్గరికి వచ్చి, నీకంతా నిజం తెలిసిపోయిందా అని చెప్పి అడుగుతుంది. అంటే నువ్వు ఇప్పుడు అపూర్వ మనిషిగా మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసరికి ఆ కెమెరా తీసుకోవడానికి శారదను చాలా గట్టిగా లాగుతూ ఉంటుంది. అయినా సరే శారద కూడా గట్టిగా పట్టుకొని ఆ కెమెరా ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ రత్నం చాలా గట్టిగా లాగి ఆ కెమెరాను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ భూమి కూడా ఇంటికి వచ్చి వాళ్ళ అత్తయ్య గురించి వెతుకుతునేసరికి ఇల్లంతా చిందరవందరగా చూసి ఏదో జరిగిందని గ్రహించి పైకి వెళ్తుంది. వాళ్ళ అత్తయ్య అరుపులు విని పైకి వెళ్ళి చూసేసరికి రత్నం కెమెరా పట్టుకొని పారిపోతుంది, శారదని కింద పడేసి తోసేసి మరేను.